దేశానికి మొట్టమొదటి అందుల మహిళా క్రికెట్ ప్రపంచ కప్ సాధించడం గర్వకారణంగా ఉందని ప్రత్యేక ప్రతిభావంతుల క్రికెట్ టీం కెప్టెన్ దీపిక పేర్కొన్నారు ఇవాళ తిరుమల శ్రీవారిని ప్రపంచ ప్రత్యేక ప్రతిభావంతుల క్రికెట్ టీం సభ్యులు దర్శించుకున్నారు వీరికి దర్శనానంతరం ఆలయంలోని రంగనాయకుల మండపంలో వేద పండితులు ఆశీర్వచనం పలుకుగా అధికారులు తీర్థ ప్రసాదాలు అందజేసి శేష వస్త్రంతో సత్కరించారు ఈ సందర్భంగా క్రికెట్ టీం కెప్టెన్ దీపిక ఫీల్డింగ్ కోచ్ దిలీప్ మాట్లాడుతూ ప్రపంచ కప్ సాధించడం గర్వకారణంగా ఉంది రాజయం సాధించాలని కోరారు మాకు చాలా తక్కువ టైం ఉండే న్యూజిలాండ్ నేను నిన్ననే వచ్చాను ఈ రోజు నాకు దర్శనం కుదిరింది సో వరల్డ్ కప్ ముందు దర్శనం చేసుకోవాలనుకున్నాను మంచిగా అయింది దర్శనం కూడా సో చాలా మంచిగా మీరు చూసారు కదా న్యూజిలాండ్ సిరీస్ టీ ట్వంటీ సిరీస్ చాలా మంచిగా అయింది మాకు కావాల్సిన బాక్సెస్ అన్ని టిక్ అయిపోయినాయి ఎందుకంటే బ్యాట్స్మెన్ బౌలింగ్ ఫీల్డింగ్ అన్ని పరంగా మాకు మంచి సిరీస్ అయింది అది సో నా ఉద్దేశంలో వరల్డ్ కప్ లో మంచి ఫ్రేమ్ ఆఫ్ మైండ్ మంచి ప్రిపరేషన్ టీమ్ కూడా చూస్తే అన్ని తీర్లో మనం బాక్సెస్ టిక్ చేసినట్టు మంచి స్ట్రాంగ్ గా ఉన్నది సో హోప్ఫుల్లీ మన మన కిషన్ చాలా మంచి స్టోరీ ఎందుకంటే మధ్యలో టూ ఇయర్స్ ఆయన బ్రేక్ తీసుకొని మళ్ళీ మళ్ళీ వచ్చి వెంటనే ఆయన సత్తా ఏంటో చాటుకున్నాడు దాని వల్ల తెలిసింది ఏంటంటే టీంలో హెల్దీ కాంపిటీషన్ అనేది చాలా మంచిది దానివల్ల ఏంటంటే క్యాప్టెన్కైనా కోచ్కైనా చాలా డిఫరెంట్ ఆప్షన్స్ ఉంటుంది సో ప్రస్తుతం చూస్తే ఫ్రేమ్ ఆఫ్ మైండ్ నుంచి పైనుంచి బ్యాట్స్మెన్ బ్యాటింగ్ పరంగా చూసినా కానీ అందరూ మంచి ఫామ్లో ఉన్నారు బౌలింగ్ కూడా మంచి ఫామ్ ఉంది టుగెదర్ గా టీ ట్వంటీ వరల్డ్ టీ ట్వంటీ జనరల్ ఎట్లా అంటే కొంచెం మనం లక్ ఉన్నా కానీ ఓవరాల్గా మన ప్రిఫరేషన్ అయినా టీమ్ అయినా చాలా స్ట్రాంగ్ ఉంది